Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. కొన్ని సంవత్సరాలుగా ప్రపంచం అంతా వైరస్ అనే స్మరణలో నిండిపోయింది. ఎప్పుడు ఏ కొత్త వైరస్ పుట్టుకొస్తుందో, ఏ వ్యాధి కలుగుతుందో అని ప్రతి దేశం భయంతోనే కాలాన్ని గడుపుతూ వస్తుంది. మన కాలంలో కరోనా వైరస్ సృష్టించిన భయంకరమైన పరిస్థితులు మనం చూశాం. దేవుణ్ణి తలుచుకుంటూ బిక్కుబిక్కుమంటూ బ్రతికిన ఆ రోజులు మళ్లీ రావాలని ఎవరూ కోరుకోరు. కానీ బైబిల్లో ఒక దేశానికి చెందిన రాజు మాకు ఒక వైరస్ చాలదు, మరొక వైరస్ వస్తేనే మేము మాట వింటాం అన్నాడు. ఆ రాజు ఎవరో, ఆ వైరస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. 2020వ సంవత్సరం నుండి ఈ రోజు వరకు పలానా కొత్త వైరస్ వచ్చిందనే విషయం మనం వార్తల్లో వింటూ వస్తున్నాం. ఈ మధ్య కొత్తగా HMPV అనే వైరస్ వ్యాపిస్తుంది అనే వార్త రావడంతో అందరూ చాలా భయపడ్డారు. కొన్ని గంటల్లోనే ఆ వార్త తప్పుడు ప్రచారం అని తేలింది. మరలా ఇప్పుడు భారతదేశంలో కరోనా కేసులు పెరుగుతున్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. మే 19, 2025 నాటికి దేశంలో కొత్తగా 257 కేసులు నమోదైనట్లు వెల్లడించింది. ఈ కేసులు స్వల్ప తీవ్రతతో ఉన్నాయని, పరిస్థితి అదుపులో ఉందని, భయపడాల్సిన అవసరం లేదని కేంద్రం స్పష్టం చేసింది. ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో కేసులు నమోదవుతున్నాయి. గత వారంలో కేరళలో 69, మహారాష్ట్రలో 44, తమిళనాడులో 34 కేసులు రిజిస్టర్ అయ్యాయి. మళ్లీ ఈ మధ్య కరోనా కేసులు వస్తున్నాయని వింటున్నాం. జాగ్రత్తగా ఉండాలని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు మన కాలంలో అయితే ఏదైనా వైరస్ వస్తుంది అనే సమాచారం తెలియజేయడానికి టీవీలు అందుబాటులో ఉన్నాయి, చేతిలో ఫోన్లు అందుబాటులో ఉన్నాయి. కానీ బైబిల్లో ఈ సంఘటన జరిగిన కాలంలో మాత్రం ఇలాంటి అవకాశాలేవీ లేవు. మనుషులే రాబోతున్న వైరస్ తెలియజేయడానికి టీవీలుగా ఉన్నారు. మనుషులే సమాచారాన్ని తీసుకువెళ్లారు. ఆ వైరస్ ఏంటో, ఆ మనుషులెవరో మనం తెలుసుకోవాలి అంటే మనం ఒకసారి నిర్గమకాండంలో జరిగిన చరిత్ర దగ్గరకు వెళ్ళాలి. ఈ సందర్భం మనకు బాగా తెలిసిందే. దేవుడు మోషేను ఫరో దగ్గరకు పంపి ఇశ్రాయేలు ప్రజల్ని వారి దేవుడైన యెహోవాను సేవించడానికి వెళ్ళనివ్వమని ఫరోతో చెప్పమన్నాడు. కానీ ఫరో అందుకు ఒప్పుకోడు. అప్పుడే దేవుడు ఈజిప్ట్ దేశం మీదకి ఒక వైరస్ని అనుమతించాడు. ఒకసారి నిర్గమకాండము 9వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. ఇదిగో యెహోవా బాహుబలము పొలంలోనున్న నీ పశువుల మీదకిని, నీ గుర్రముల మీదకిని, గాడిదల మీదకిని, ఒంటెల మీదకిని, ఎద్దుల మీదకిని, గొర్రెల మీదకిని వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. ఈ వచనంలో తెగులు అని ఉన్నచోట హీబ్రూ బైబిల్లో దెబేర్ అనే మాట కనబడుతుంది. దెబేర్ అనగా పశువులకు వ్యాపించే వ్యాధిని సూచిస్తుంది. ఇది పశువుల మీదకి వచ్చిన ఒక వైరస్. మోషే కాలంలో దేవుడు ఈజిప్టులోని పశువుల మీదకి ఒక వ్యాధిని రప్పించడంతో ఆ పశువులన్నీ చచ్చిపోయాయి. ఈజిప్టు రాజ్యంలోని పశువులన్నీ చనిపోయాయి అని తెలిసినా కూడా ఫరో ఇజ్రాయేల్ ప్రజల్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. అప్పుడే దేవుడు మరొక వ్యాధిని అనుమతించాడు. నిర్గమకాండము 9వ అధ్యాయము 10వ వచనం. కాబట్టి వారు ఆవపు బుగ్గి తీసుకుని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశము వైపు దాని చల్లగానే అది మనుషులకును జంతువులకును పొక్కులు దద్దుర్లాయను. మోషే కొలిమిలో ఉన్న బూడిదను తీసుకుని ఆకాశం వైపు చల్లుతాడు. అప్పుడు ఈజిప్టు ప్రజలకు వారి పశువులకు పొక్కులు దద్దుర్లు కలిగాయి. అవి ఎలా కలిగాయో మనకు తెలియదు.
ఇది మరో రకమైన వ్యాధి. ఇలా దేవుడు ఎన్నో కార్యాల ద్వారా ఈజిప్టు రాజైన ఫరోను హెచ్చరించాడు. కానీ ఫరోకు ఇశ్రాయేలు ప్రజల్ని విడిచిపెట్టడానికి మనస్సు కలగలేదు. అప్పుడే ఆఖరి వైరస్ పుట్టింది. ఇది ఎలాంటిదంటే 1920లో స్పానిష్ ఫ్లూ అనే వైరస్ వల్ల 50 లక్షల మంది చనిపోయినప్పుడు ఎంతటి రోదనైతే పుట్టిందో, కరోనా సమయంలో దాదాపు 18 లక్షల మంది చనిపోతే ఎంతటి బాధ కలిగిందో అంతకు మించిన ఘోష ఈజిప్ట్ దేశంలో పుట్టింది అని బైబిల్ చెప్తుంది. నిర్గమకాండము 11వ అధ్యాయము 5వ వచనం నుండి. అప్పుడు సింహాసనము మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగలి విసురు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలిపిల్లలన్నీ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకు ముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. ఈజిప్టు దేశంలో ఫరో నుండి అతని సేవకులతో సహా అందరూ వారి మొదటి సంతానం కోల్పోయారు. ఆఖరికి ఈజిప్టు వారి పశువులలో కూడా తొలి సంతానం చచ్చిపోయింది. ఒకసారి మనం 6వ వచనం గనక గమనిస్తే అది మహాఘోషగా రాయబడింది. అలాంటిది ఇంకెప్పుడూ కలగదు అని దేవుడు రాయించాడు. అంటే మన కాలంలో మనం చూస్తున్నటువంటి వ్యాధుల కంటే ఈజిప్టు వారు ఘోరమైన వ్యాధులు చూశారు అని అర్థమవుతుంది. మనం చూసిన కరోనా కంటే భయంకరమైన రోజులు ఈజిప్ట్ దేశం చూసింది అని మనం చెప్పవచ్చు. ఎవరు ఎందుకు ఎలా చచ్చిపోతున్నారో అర్థం కాక ఈజిప్టు దేశం అల్లాడిపోయి ఉంటుంది. అయితే మరి ఇంత ఘోష పుట్టించిన వ్యాధి పేరు ఏమై ఉంటుంది? ఎలాంటిదై ఉంటుంది? నిర్గమకాండము 11వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళెదను. అలాగే నిర్గమకాండం 12వ అధ్యాయము 12వ వచనం. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి ఎంతయు హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను. నేను యెహోవాను. ఈజిప్టు దేశంలో అంతటి మహాఘోష పుట్టించిన వ్యాధి పేరు దేవుడే. ఆయనే ఒక మరణంలాగా ఈజిప్టు దేశం అంతా సంచరించాడు. వినడానికి అయిష్టంగా ఉన్నా కానీ అది దేవుని సంకల్పం. తన ప్రజల్ని రక్షించుకోవడానికి దేవుడు ఎంతటి శత్రువుని అయినా నాశనం చేయడానికి సిద్ధమే అనే విషయం మనకి అర్థమవుతుంది. అటువంటి మహాఘోష తర్వాత ఫరో దేవుని ప్రజల్ని విడిచిపెట్టాడు. దేవుడు ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు అంటూ మనం వింటూ ఉంటాం. అవును, అది వాస్తవమే. అదే సమయంలో దేవుడు తన ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ప్రతి శత్రువును నాశనం చేయడానికి ఆయన ఏం చేయడానికైనా వెనుకాడడు అని మనకు నిర్గమకాండంలోని దేవుని కార్యాలు చెప్తున్నాయి. ఈ విషయాలన్నీ రక్షణ లేని వారికి దేవుడిని క్రూరుడిగా చూపిస్తాయి. కానీ బైబిల్ సారాంశం ఏంటో ఎరిగిన వారికి దేవునికి తన ప్రజల పట్ల ఉన్న రోషం ఏంటో అర్థమవుతుంది. ఆ రోషం ప్రేమతో కూడినది. అందుకే తన ప్రజలు నశించిపోతుంటే చూడలేక మరణాన్ని గెలిచి మూడో రోజు తిరిగి లేచి మరణం అనే శత్రువు నుండి విడిపించడానికి శరీరధారిగా వచ్చాడు. మోషే కాలంలో ఈజిప్టు దేశంలోని హీబ్రూ ప్రజలను గొర్రె రక్తం కాపాడినట్లు ఈ అంత్యదినాల్లో మనం కూడా యేసుక్రీస్తు అనే రక్తం కిందికి వచ్చి ఆయన నామాన్ని మనం ధరించినట్లయితే ఈ భూమి మీద ఎటువంటి శత్రువు అయినా నిన్ను ముట్టలేడు. ఏ వ్యాధి బాధ నుండైనా దేవుడు మనల్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. Jesus coming soon, so be prepared.